దేవుడు అంటున్నాడు ఇజ్రాయేలీలతోనే, ఇజ్రాయేల్ ప్రజలను ఐగుప్తు దేశం నుంచి విడిపించుకొని తీసుకుని వచ్చిన తర్వాత దేవుడు ఇజ్రాయేలీలతో మాట్లాడుతున్నాడు, మిమ్ములను పాలు తేనెలు ప్రవహించు కనాను దేశంలోనికి నేను మిమ్మును తోడుకొని పోతాను అని దేవుడు ఇజ్రాయేలీలతో మాట్లాడినట్లు వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే దేవుని బిడ్డలారా, మరి ఇజ్రాయేల్ ప్రజలు ఆ కనాను దేశంలోనికి ప్రవేశించలేకపోవడానికి కారణమేమై ఉన్నది అని మనం ఆలోచన చేయాలి. దేవుని బిడ్డలారా, ఆలోచించండి. మరి ఇజ్రాయేల్ ప్రజలు కనాను దేశానికి చేరుకోలేకపోయారు. కానీ కనాను దేశానికి చేరుకుంది కాలేబు, యెహోషువ. వారిద్దరు మాత్రమే కనాను దేశానికి చేరుకోగలిగారు. మరి ఆరు లక్షల పైచిలుకు బయలుదేరిన ఇజ్రాయేల్ ప్రజలు మరి ఏమైపోయారు అనేది ఈరోజు మనం ఆలోచన చేయాలి. దేవుని బిడ్డలారా, ఆలోచించండి. వాక్యలేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. మనము ఆరాధన చేయాలి అంటే ఎలాంటి హృదయం కలిగి మనము ఆరాధన చేయాలి అనేది వాక్యలేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. అయితే ఎలాంటి హృదయాన్ని మనము కలిగి ఉంటే మనము ఆరాధన చేయగలము? ఒకవేళ కల్మషమైన హృదయము కలిగి మనముంటే ఆరాధన మనము చేయలేము. ఒకవేళ విర్రవీగతనముతో గనక మనముంటే ఆరాధన మనము చేయలేము. ఒకవేళ దుష్ట హృదయము గనక మనము కలిగి ఉంటే మనము ఆరాధన చేయలేము. అయితే మరి ఆరాధన చేయడానికి ఎలాంటి మనసు కావాలి అనేది మనల్ని మనము పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి, ఆరాధన చేయడానికి సాత్వికమైన మనసు కలిగి మనం ఉంటే ఆరాధన చేయగలుగుతాము. మరి అటువంటి సాత్వికమైన మనసు యేసుక్రీస్తు ప్రభులు వారు కలిగి ఉన్నారు కాబట్టి ఆయన బిడ్డలమైన మనము కూడా అటువంటి మనసు, అటువంటి సాత్వికమైన హృదయము కలిగి మనము ఆరాధన చేయాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి అటువంటి మనసు మనము లేకుండా ఆరాధన చేస్తే అట్టి ఆరాధన దేవునికి ఇష్టం ఉండదు. అట్టి ఆరాధన ద్వారా మనకి కూడా ఫలితం అనేది రాదు. కాబట్టి ఈరోజు మన హృదయంలో ఉన్న కల్మషమును, అలాగే విర్రవిగితనమును, అలాగే దుష్టత్వమును మనము తీసివేసుకొని పరిశుద్ధమైన హృదయము కలిగి సాత్వికమైన మనసుతో మనము ఆరాధన చేయాలి. అట్టి ఆరాధన ప్రభు అంగీకరిస్తాడు. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు మనము దేవుని సన్నిధికి పిలువబడ్డాము. మరి మన హృదయం ఎలా ఉన్నది? సాత్వికమైన మనసుతో మనము ఉన్నామా, లేక మన ఆలోచనలు మన తలంపులు ఎలా ఉన్నవి అనేవి ఈరోజు మనము మన హృదయాన్ని పరిశీలించుకొని పరీక్షించుకొని మనము ఆరాధన చేయాలి. అయితే దావీదు భక్తుడు అంటున్నాడు, దేవా, నీవు దహన బలులు కోరలేదయ్యా, దహన బలులు గినక నీవు కోరితే నేను అర్పించేవాడని. కానీ దేవునికి దహన బలులు ఇష్టం లేదు. మరి దేవునికి ఏది ఇష్టము అని మనం ఆలోచన చేస్తే దేవునికి విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టము. మనము విరిగి నలిగిన హృదయముతోనే ఆయన సన్నిధిలో గనక మనం ఆరాధన చేస్తే విరిగి నలిగిన హృదయాన్ని ప్రభు ఎన్నడూ కూడా విడిచిపెట్టేవాడు కాడు. అది దావీదు భక్తుడు మనకు సెలవిస్తున్నాడు. ఈరోజు ఆయన సన్నిధికి పిలువబడిన మనము అటువంటి మనస్సు కలిగి ప్రభును మనం ఆరాధించాలి. విరిగి నలిగిన హృదయముతో మనము ప్రభును ఆరాధించే బిడ్డలుగా ఉండాలి. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం ద్వారా ప్రభు మనం దర్శించి మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయాన్ని మనము మార్చుకోవాలి. అయితే పౌలు భక్తుడు కూడా ఇంకో మాట ఏమన్నాడో తెలుసా? మన శరీరాన్ని ఆస్పదము చేసుకుని మనం ఆరాధన చేస్తే అట్టి ఆరాధన దేవుడు అంగీకరించడు. కాబట్టి మరి ఎటువంటి ఆరాధన మనం చేయాలి అంటే మనము యథార్థమైన ఆరాధన చేయాలి, ఆత్మానుసారమైన ఆరాధన మనము చేయాలని పౌలు భక్తుడు మనకు తెలియజేస్తున్నాడు. చూడండి, శరీరానుసారమైన మనసు మరణమని వాక్యలేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. మరి ఆత్మానుసారమైన మనసు జీవము గలదని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుడు అంటున్నాడు, నా మాట విని నన్ను పంపిన వాని యందు నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నశింపక నిత్య జీవము పొందువాడు, అటివాడు తీర్పులోనికి రాక జీవములోనికి దాటి ఉన్నాడని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే మనము తీర్పులోనికి పోకుండా జీవములోనికి దాటి ఉండాలి అంటే ఆత్మానుసారమైన జీవితం మనం గడిపే బిడ్డలుగా ఉండాలి. ఆత్మానుసారంగా నడుచుకునే బిడ్డలుగా మనం ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి ఆత్మానుసారమైన ఆరాధన మనం చేసే బిడ్డలుగా ఉండాలని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే ఈరోజు ప్రభు సన్నిధికి మనం పిలువబడ్డాము. పిలువబడిన మనము సాత్వికమైన మనసు కలిగి ఉన్నామా లేదా ఏ మనసు మనము కలిగి ఉన్నాము అనేది మనలను మనం పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. ఎందుకంటే మన హృదయంలోని గనక వాక్యం అనేది నాటబడకపోతే మనము ఎలాంటి మనసు కలిగి ఉన్నాము అనేది మనకు అర్థమవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. మన హృదయంలోని గనక వాక్యం గనక నాటబడితే ఆ నాటబడిన వాక్యము ద్వారా మనము సాత్వికమైన మనసును అలవర్చుకొని సాత్వికమైన మనసుతో మనము ప్రభును ఆరాధన చేయగలుగుతాము. చాలామంది బిడ్డలు వాక్యాన్ని హృదయంలో నింపుకొని కూడా హృదయ పరివర్తన చెందకుండా, పరిపక్వత చెందకుండా నార్మల్ మనిషిగా ఉండి మనం ఆరాధన చేస్తే అట్టి ఆరాధన ప్రభు అంగీకరించడు. ఈరోజు ప్రభు సన్నిధికి నువ్వు పిలువబడ్డావు కాబట్టి పిలువబడిన నీవు హృదయ పరివర్తన చెందిన బిడ్డగా, పరిపక్వత చెందిన బిడ్డగా, సాత్వికమైన మనసు కలిగిన బిడ్డగా ప్రభును నీవు ఆరాధించాలి. అట్టి ఆరాధన ప్రభు అంగీకరించేవాడిగా ఉన్నాడు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు గనక ఆయన బిడ్డలమైన మనం కూడా పరిశుద్ధమైన హృదయం కలిగి సాత్వికమైన మనసుతో ప్రభును మనము ఆరాధించే బిడ్డలుగా ఉండాలి ఈరోజు. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలు చూడండి, వాక్య లేఖనాలు మనకు చలవిస్తున్నాయి. ఈరోజు ఈ వాక్య లేఖనాల్లోని చూద్దాం మనము విగ్రహారాధన గురించి ప్రభు ఎక్కువగా మనకు ఈ వాక్య లేఖనాల్లో తెలియజేస్తూ ఉన్నాడు. అయితే నూట పదిహేనవ కీర్తన నూట పదిహేనవ కీర్తనలోని ప్రాముఖ్యమైన వాక్య భాగాన్ని మనము ఎనిమిదవ వచనము ఒకసారి చదువుకుందాము.
వాటిని చెయ్యువారును వాటి యందు నమ్మిక ఉంచు వారందరును వాటి వంటి వారై ఉన్నారు. చాలమ్మ చాలమ్మ. దేవుని బిడ్డలారా చూడండి, వాటిని చెయ్యువారు, వేటిని చెయ్యువారు అనేది మనకు ఆలోచన చేయ మనకు ఆలోచన అనేది రావాలి. వాటిని చెయ్యువారు వాటి యందు నమ్మిక ఉంచు వారందరూ వాటి వంటి వారై ఉన్నారు. ఏటిని చేసిన వారు దేని మీద మనసు పెట్టారు వాళ్ళు అనేది మనం ఆలోచన చేయాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు మనకు సెలవిస్తున్నాడు, ఎవరైతే విగ్రహాలను తయారు చేస్తారో, ఎవరైతే వాటి మీద మనసు పెట్టుకుంటారో, ఎవరైతే వాటిని పూజించుకుంటూ ఉంటారో వాటి వంటి వారే వారు అగుదురని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే పైన భాగాల్లో కూడా మనము చూస్తే నాలుగో వచనం, ఐదో వచనము, ఆరో వచనం, ఏడో వచనం కనుక మనం చూస్తే విగ్రహము ఉండి కూడా ఏముంటది? విగ్రహము వెండి బంగారములో అవి మనుషుల చేతి పనులు. చూడండి దేవుని బిడ్డలారా, మనుషులు చేతి పనుల చేత చేయబడిన విగ్రహాన్ని వాళ్ళు ఆరాధిస్తూ ఉన్నారు. అయితే దేవుడు అంటున్నాడు, దేవుడు మనల్ని ఆయన స్వహస్తాలతో మనల్ని చేసుకున్నాడు. నాకు విషయం చాలా అద్భుతంగా అనిపించింది. దేవుడు అన్నాడు, నువ్వు తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నానని దేవుని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాం. ఎలా తల్లి గర్భంలో మనం రూపింపబడక మునిపే దేవుడు మనల్ని ఎలా పిలిచాడో ఆలోచించండి ఒకసారి. నాకు తెలిసి ఇది ఊహకు అందదు. ఒకవేళ తల్లి తండ్రి వారిద్దరు కలిస్తేనే వారి కలయిక ద్వారా ఒక పిండం ఏర్పడుతుందని మనకు తెలుసు. కానీ నువ్వు తల్లి గర్భంలో రూపింపబడక మునిపే ప్రభు నిన్ను పేరు పెట్టి పిలిచాడంటే నువ్వు ప్రభు దగ్గర ఉన్నావని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. ఆలోచించండి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి అటువంటి దేవుణ్ణి మనం ఎరిగి ఉన్నాము కాబట్టి ఆయన జీవం కలిగిన దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, ఆయన వినే దేవుడు, ఆయన చూసే దేవుడు, నీ ప్రార్థన అంతటిని కూడా ఆయన ఆలకించే దేవుడై ఉన్నాడు. కాబట్టి మనం ఈరోజు నిజమైన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాము. కాబట్టి మనం ఎలాంటి హృదయం కలిగి దేవుణ్ణి ఆరాధించాలి అనేది ఈరోజు మనల్ని మనం పరిశీలించుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలో చూడండి, మనము విగ్రహము వలె ప్రభుని ఆరాధించొద్దు. మన హృదయంలో పాపం పెట్టుకొని, మన హృదయంలో కల్మషం పెట్టుకొని, మన హృదయంలో దుష్టత్వం పెట్టుకొని, మన హృదయంలోని విర్రవీగితనాన్ని పెట్టుకొని గనక ప్రభుని మనం ఆరాధిస్తే అటువంటి ఆరాధన ప్రభు అంగీకరించడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఎలాంటి మనసు కలిగి ప్రభుని ఆరాధించాలి అనేది మనం ఈరోజు ఆలోచన చేసుకోవాలి. దేవుని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే ఆ విగ్రహములు అవి మనుషుని చేతి పనులు, వాటికి నోరుండియు పలకవు, కనులుండియు చూడవు, చెవులుండియు వినవు, ముక్కుండియు వాసన చూడవు, చేతులుండియు ముట్టుకొనవు, పాదములుండియు నడవు, గొంతుకతో మాట్లాడవు. వాటిని చెయ్యువారును వాటి యందు నమ్మిక ఎంచు వారందరూ వాటి వంటి వారైతారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే దాన్ని తయారు చేసుకుంటారో వారు కూడా వాటి వంటి వారే అవుతారని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి దేవుడు మనల్ని చేసుకున్నాడు కాబట్టి మనము విగ్రహముల వలె ఉండొద్దు, మనము వాటి వంటి వారి వలె మనం ఉండొద్దు. ఆయన పిలుస్తున్నాడు, మన హృదయంలో ఉన్న ప్రతి కల్మషమును తీసివేసి, మన హృదయంలో ఉన్న ప్రతి పాపాన్ని తీసివేసి పరిశుద్ధమైన హృదయము కలిగి ప్రభు సన్నిధిలో ఈరోజు మనము ఆరాధన చేయాలి. ఈ వాక్యలేఖనం బట్టి ఒకటవ రాజులు పద్దెనిమిదవ అధ్యాయంలోనే దేవుడు ఏలియా ద్వారా చక్కటి అద్భుతాన్ని ఆ కనులకు కట్టినట్లుగా దేవుడు మనకు చూపిస్తున్నాడు. ఒకటవ రాజులు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుండి నలభై వరకు ఉంటుంది. దేవుని బిడ్డలారా చూడండి, చాలా వచనాలు ఉన్నాయి కాబట్టి నేను చెప్తాను, జాగ్రత్తగా ఆలకించండి. అయితే దేవుని బిడ్డలు చూడండి, ఏలియా యెహోవాకు ప్రవక్తలైన వారిలోనే నేనొక్కడనే శేషించి ఉన్నాను, కానీ బయలు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది ఉన్నారని అక్కడ వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే అక్కడ ఏం జరిగింది అని మనం ఆలోచన చేయాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఇక్కడ చూడండి, వాక్య లేఖనంలో రాయబడినట్లుగా అవి మనిషి చేతుల పనులు, వాటికి నోరుండియు పలకవు, కనులుండియు చూడవు అన్న విధంగా ఏలియా కూడా అక్కడ ఒక అద్భుతాన్ని చేసినట్లు వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే ఆ కార్మెల్ కొండపైన అక్కడ ఏం జరిగింది అనేది మనం ఆలోచన చేయాలి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. అప్పటికే దేవుని ప్రవక్తలలో మిగిలిన వ్యక్తి ఒక్కడే ఏలియా మిగిలి ఉన్నాడు. అయితే నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలు ఉన్నారు. అయితే ఆ బయలు ప్రవక్తను ఏలియా పిలిచాడు, ఇజ్రాయెల్ ప్రజలను పిలిచాడు. ఏలియా అక్కడికి వచ్చాడు, ఆ కొండ దగ్గరకు వచ్చారు. అందరు కలిసి ఆ కార్మెల్ కొండ దగ్గరకు వచ్చి, నీ దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప, నీ దేవుడు మాట్లాడతాడా, నా దేవుడు మాట్లాడతాడా, నీ దేవునికి నువ్వు ప్రార్థన చేయి, నీ ప్రార్థన నీ దేవుడు వింటే నీకు సమాధానం ఇస్తాడు, నా ప్రార్థన నా దేవుడు వింటే నాకు సమాధానం ఇస్తాడని వారు ఒక ఛాలెంజ్ విసురుకొని ప్రియ దేవుని బిడ్డలారా అక్కడ ఒక అద్భుతాన్ని మనము చూడగలుగుతాము. అయితే ఏలియా అన్నాడు, కట్టెలు తెప్పించండి, మీరు ఒక కాడి పేర్చుకోండి, నాకు కట్టెలు తెప్పించండి, నాకు ఒక కాడి పేర్చండి, రెండు ఎద్దులు తెప్పించండి, ఆ ఎద్దును మీరు ముక్కలుగా కోసి ఆ కాడి మీద పెట్టండి, ఈ ఎద్దును కోసి ముక్కలు చేసి కాడి మీద పెట్టండి, ఎవ్వరు కూడా నిప్పు అంటించకుండా మీ దేవుడికి మీరు ప్రార్థన చేయండి, ఆయనే నిప్పు అంటించాలి, నేను నా దేవునికి ప్రార్థన చేస్తాను, నా దేవుడే నిప్పు అంటించాలి అని ఒక ఛాలెంజ్ ఏలియా ప్రవక్త అక్కడ బయలు ప్రవక్తలు నాలుగు వందల యాభై మందికి విసిరాడు. అయితే వారు ఓకే అన్నారు, వాళ్ళు దానికి సమ్మతించారు. ఆ ఇది ఓకే మేము చేస్తామన్నారు. అప్పటికే ఇజ్రాయెల్ ప్రజలు వారికి కూడా మనసులోని ఒక ఆలోచన ఎలా ఉందంటే, అటుండాలా ఇటుండాలా ఎటుండాలి అనేది వారు వాళ్ళ వారికి అర్థం కాలేదు అప్పటికే ఇజ్రాయెల్ ప్రజలకు. దేవుని బిడ్డలారా, అక్కడ అహాబు ఉన్నాడు, వాళ్ళంతా ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు. అయితే వాళ్ళు అంటున్నారు, అప్పుడు ఏం జరిగిందనేది మనం ఆలోచన చేస్తే, ఏలియా అన్నాడు, మీరు నాలుగు వందల యాభై మంది ఉన్నారు కదా, మొదటగా మీరు ప్రార్థన చేయండి, ఆ కట్టె మీద ఎద్దును కోసి పెట్టి మీరు ప్రార్థన చేయండి, మీ దేవుడు మొదట నిప్పంటిస్తాడేమో చూద్దామని ఏలియా పక్కన కూర్చున్నాడు. ఇక ఈ బయలు ప్రవక్తలు కలిగినటువంటి నాలుగు వందల యాభై మంది భక్తులు ఏం చేస్తున్నారంటే, ఇక ఆ కాడి చుట్టూ చిందులు వేయటము, ప్రార్థనలు చేయటము, అరవటము, కేకలు వేయటము, ఉదయం కాలము మొదలుకొని మధ్యాహ్నము వరకు కూడా వారు ప్రార్థనలు చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. మధ్యాహ్నం అయింది. ఏలియా అంటున్నాడు, ఒకవేళ మీ దేవుడు మీ దేవునికి వినపడటం లేదేమో, ఇంకొంచెం గట్టిగా అరవండి. ఒకవేళ మీ దేవుడు ఎటన్నా ప్రయాణం వెళ్ళిపోయాడేమో, గట్టిగా పిలవండి, వస్తాడు అని అని చెప్పేసి అని ఏలియా వాళ్ళను హేళన చేసినట్లుగా వాక్య లేఖనాల్లో రాయబడి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పటికి ఇంకా వారికి మరీ ఇక విజృంభిసిపోతున్నమాట. ఆ నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలు ఒకరినొకరు కోసుకోవటము, రక్తబలి ఇవ్వటము, అన్ని ప్రయోగాలు చేస్తున్నారు. కానీ ఆ కాడికి నిప్పంటించి ఎవ్వరూ ఏ దేవుడు రాలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, సాయంకాల నైవేద్య సమయం అయింది. అప్పుడు ఇక మీరు ఆగండి, నేను ప్రార్థన చేస్తానని ఏలియా ఇజ్రాయేల్ ప్రజలను పిలిచి ఇజ్రాయేల్ గోత్రము చొప్పున పన్నెండు రాళ్లను పేర్చి ఆ కాడి మీద ఆ ఎద్దును పెట్టించి ఏలియా అన్నాడు, ఆ కాడి చుట్టూ మీరు కందకం తవ్వమని చెప్పి ఆ కందకం తోపించి ఆ కాడి మీద నీళ్లు పోపించాడు. ఆ కాడి మీద నీళ్లు పోయగా, ఆ కట్టెల కాడి మీద నీళ్లు పోయగా కందకం చుట్టూ నీళ్లు నిండి ఆ నీళ్ళల్లా ఆ కాడి ఆ కట్టెల మీద ఉన్న ఎద్దు మొత్తం తడిసి తడిసి ముద్దయిపోయింది. నా ప్రియ దేవుని బిడ్డల చూడండి, తడిసి ముద్దయింది మండుతుందా? మన మనకైతే మండదు తెలిసి. కానీ ఏలియాలో ఉన్న విశ్వాసము చూడు, ఆ నీళ్ళల్లో చుట్టూ నీళ్లు ఉన్నాయి, మధ్యలో కాడి ఉంది, కాడి మీద ఎద్దున్నది. అప్పుడు ఏలియా ప్రార్థన చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రార్థన అయిపోయింది. ఇంకా నాలుగు వందల యాభై మంది ఆ బయలు ప్రవక్తలు ప్రార్థన చేశారు. వాక్యలేఖనాలు సెలవిచ్చినట్టుగా వారి విగ్రహములు వెండి విగ్రహములు, అవి మనిషి చేతి పనులు, వాటికి నోరుండి పలకలే రాలేదు. వారు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అరిసి గెగ్గులు పెట్టారు, అరిశారు, ప్రార్థన చేశారు, రక్తం గారేట చేశారు. అయినా సరే నోరు మెదపలేదు, కనులు లేవు, చెవులు లేవు, ముక్కు లేదు, ఏమీ లేనట్టుగా వారు అలా ఉండిపోయారు. అప్పుడు వారు ప్రార్థన చేయడం అయిపోయిన తర్వాత ఏలియా నీళ్లు పంపించిన తర్వాత ఏలియా ఆకాశము తట్టు తిరిగి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి ప్రార్థన చేసి చేయగానే వెను వెంటనే ఆకాశం నుండి అగ్ని భూమి మీదకు దిగివచ్చి ఆ కాడిని ఆ నీళ్లను మొత్తాన్ని దహించి వేసింది. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు ఆశ్చర్యపోతారు. అందరూ మోకాళ్ళ మీద పడి, అవును నిజమైన దేవుడు యెహోవాయే, నిజమైన దేవుడు యెహోవాయే అని చెప్పేసి అని వాళ్ళు మొక్కటము, వాళ్ళు అక్కడ కేకలు పెట్టడము వాక్య లేఖనాల్లో సెలవిస్తున్నాయి. ఒకవేళ మీకు డౌట్ అనిపిస్తే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకటో రాజులు పద్దెనిమిదవ అధ్యాయం నుంచి పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి నలభై వరకు చదువుకుంటే అక్కడ ఏలియా ప్రవక్త ఆ కార్మెల్ కొండపైన చేసిన అద్భుతము మనకు కనులకు కట్టినట్టుగా కనబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ఈ విషయాన్ని దేవుడు ఈ రోజు మీకు ఎందుకు గుర్తు చేస్తున్నాడంటే, వారి చేతి పనుల చేత చేసిన విగ్రహములో వాటి కనులుండి చూడలేవు, ముక్కుండి వాసన చూడదు, నోరుండి మాట్లాడలేదు, చేతులుండి పని చేయలేదు, కాళ్ళుండి కదలలేదు, పెదాలుండి మాట్లాడలేవు అనే సత్యాన్ని ప్రభు ఈరోజు మనకు మన కనుల ముందు ఈ యొక్క అద్భుతము చూపించి నిజమైన దేవుడిని నేనే అని ప్రభు నిరూపించుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చింది.
ఆ కాడిని దహించి వేసింది. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు వెంటనే ఏలియా అన్నాడు, ఆ నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలను పట్టుకోండి, ఆ కీషోను వాగు దగ్గరకు వారిని తీసుకెళ్లి వారిని చంపించినట్లు కూడా వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఈ రోజు మనము కూడా జీవము కలిగిన దేవుణ్ణి మనం వెంబడిస్తున్నాము కాబట్టి మనము విగ్రహముల వలె ఉన్నామా, లేకపోతే దేవుని బిడ్డల వలె ఉన్నామా, సాత్వికమైన మనసు కలిగి ఉన్నామా, లేకపోతే మనం ఎలాంటి మనసు కలిగి ఉన్నాము అనేది ఈరోజు మనలను మనము పరిశీలించుకొని పరీక్షించుకున్న పిదప మనం ఆరాధన చేయాలి. ఆ రోజు ఇజ్రాయెల్ ప్రజలు కూడా అటు బయలు ప్రవక్తలకు వెళ్ళి ఉందామా, ఇటు ఏలియాకి వెళ్ళి ఉందామా అనే వాళ్ళ ఒక మనసులోనే ఎటు ఉండాలో వాళ్ళకి అర్థం కాని పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. అప్పుడు దేవుడు వారి ఎదుట అద్భుతము చేయగానే అప్పుడు వారందరూ కూడా ఏలియా తట్టు తిరిగినట్లు వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు వాక్యము సెలవిస్తుంది, నువ్వు నిజంగా లోకానుసారంగా జీవిస్తున్నావా, లోకానుసారమైన బిడ్డగా నీవు ఉన్నావా, లేకపోతే దేవునికి ఇష్టమైన బిడ్డగా ఉన్నావా, దేవుని వెంబడించే బిడ్డగా ఉన్నావా, దేవుని వాక్యాన్ని గైకొనే బిడ్డగా ఉన్నావా, దేవుని వాక్యాన్ని గ్రహింపగలిగి ఆలోచించే బిడ్డగా నీవు ఉన్నావా? ఈ రోజు నిన్ను నీవు పరిశీలించుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయంలోని కనుక దేవుని వాక్యము నాటబడితే నాటబడిన వాక్యానుసారంగా మనము జీవించగలుగుతాము. ఆ నాటబడిన వాక్యం ద్వారా మనము ఫలభరితమైన జీవితాలు జీవించగలుగుతాము. కాబట్టి ప్రియ మన దేవుని బిడ్డలారా, ఈ రోజు వాక్యలేఖనంలో సెలవిచ్చిన విధముగా మనము ప్రభు సన్నిధిలోనే నాటబడిన బిడ్డలుగా మనం ఉండాలి. నాటబడిన ఒలివ మొక్కల వలె మనం ఉండాలి, ఫలించేడు మొక్కలుగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డల వాక్యలేఖనాలు అదే సెలవిస్తుంది. వాటి వాటిని చేయువారును వాటి యందు నమ్మిక ఉంచు వారందరూ వాటి వంటి వారే. అవి ఏం పలుకుతాయి? వారు ఏం చిందులు వేసినా, వారు ఎన్ని గంతులు వేసినా, వారు ఎన్ని ఏషాలు వేసినా సరే అది ఎటువంటి ప్రయోజనము లేదని దేవుడు సెలవిస్తున్నాడు. చూడండి, కానీ ఇజ్రాయేలీలారా యెహోవాను నమ్ముకోండి, ఆయన వారికి సహాయము వారికి కేడము. అహరోను వంశస్థులారా యెహోవాను నమ్ముకోండి, ఆయన వారికి సహాయము వారికి కేడము. యెహోవా యందు భయభక్తులు భయభక్తులు గలవారులారా యెహోవా యందు నమ్మిక ఉంచండి. ఈరోజు ప్రభు ప్రభు యందు మనము నమ్మిక ఉంచి ఉన్నాము కాబట్టి మన నమ్మిక ఎప్పుడు కూడా ఒమ్ము కాదు. దేవుని మీద మన నమ్మిక ఎప్పుడు ఫలిస్తుంది ప్రియ దేవుని బిడ్డలు. కాబట్టి ప్రభు మీద మనకున్న నమ్మికము సంపూర్ణంగా ఉండాలి. సంపూర్తిగా ప్రభును మనము విశ్వసించే బిడ్డలుగా ఉండాలి. కాబట్టి ఈరోజు ఆరాధన చేయాలి. కాబట్టి ఆరాధన చేయడానికి మనము అటువంటి హృదయాన్ని కలిగి ఉన్నామా లేదనేది మనము పరిశీలించుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. చూడండి, బైబిల్లో నుంచి మీకు ఒక వాక్యాన్ని చెప్పాను, ఈ రాజుల గ్రంథం నుండి చెప్పాను. ఇంకొక విషయము, యథార్థంగా జరిగిన సంఘటన చాలా జాగ్రత్తగా ఆలకించండి ప్రియ దేవుని బిడ్డలారా. యథార్థ సంఘటన కరెక్ట్గా ఒక మూడు సంవత్సరముల కిందట మదనపల్లి చిత్తూరు జిల్లాలో జరిగిన సంఘటన. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, తండ్రి పేరు పురుషోత్తమ నాయుడు, తల్లి పేరు పద్మజ. వీరిద్దరూ వెల్ ఎడ్యుకేటెడ్ అనమాట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పురుషోత్తమ నాయుడు అనే వ్యక్తి ఆయన మహిళ ప్రభుత్వ మహిళా డిగ్రీ ప్రిన్సిపల్గా ఆయన పని వైస్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాడు. ఆ పద్మజ అనే మేడము ఆమె కూడా ఆమె ప్రైవేట్ కళాశాలలోనే ప్రిన్సిపల్గా మరియు కరస్పాండెంట్గా పనిచేస్తున్నారు. వీరిద్దరు వీరు మంచి వెల్ ఎడ్యుకేటెడ్. అయితే ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి, వారిద్దరికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. పెద్దమ్మాయి పేరు అలేఖ్య, రెండో అమ్మాయి పేరు సాయి దివ్య. పెద్దమ్మాయి పేరు అలేఖ్య, ఆమెకు ఇరవై ఏడు సంవత్సరాలు, ఆమె పీజీ కోర్స్ చేస్తుంది. చిన్నమ్మాయి పేరు సాయి దివ్య, ఈమెకు ఇరవై రెండు సంవత్సరాలు, ఈమె బీబీఏ చదివింది. చదివి ఏఆర్ రెహమాన్ మ్యూజికల్ ఇన్స్టిట్యూట్లోని సంగీతం నేర్చుకుంటుంది. కరోనా సమయం కారణంగా వారిద్దరు బిడ్డలు ఇంటికి వచ్చారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా ఆలకించండి. ఇంటికి వచ్చిన బిడ్డలు అయితే నిజానికి ఈ పురుషోత్తమ నాయుడు, ఈ పద్మజ వీళ్ళిద్దరూ భయంకరమైన పూజలు చేసేవారు, దేవునికి విగ్రహారాధన చేసేవారు. అయితే వారి ఉద్దేశం ఏంటి? వారికి కలలో దేవుడు కనిపించి చెప్పాడంట, కలియుగము అంతమవుతుంది, సత్యయుగము రాబోతుంది అని వారికి కలలో కనిపించి దేవుడు చెప్పాడు. వారు విగ్రహారాధన భయంకరంగా చేయట చేత వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఆ రోజు అంటే కలియుగం అంతమవుతున్న చివరి రోజు అని చెప్పేసి అని వారికి చెప్పగానే ఆ ఆల్రెడీ వాళ్ళిద్దరూ పురుషోత్తమ నాయుడు ఈ పద్మజ వీళ్ళిద్దరు భయంకరమైన పూజలు అనమాట. అయితే వీళ్ళు ఏం చేశారు, బిడ్డలు ఇంటికి వచ్చారు కదా అని చెప్పేసి అని పూజలో కూర్చొని ముందుగా తన చిన్న బిడ్డ అయిన సాయి దివ్యను త్రిశూలంతోనే పొడిచి చంపేశారు ప్రియ దేవుని బిడ్డలారా. తర్వాత పెద్ద కుమార్తె అలేఖ్యను నోటిలోని రాగి చెంబు పెట్టి డంబెల్తో గుద్ది చంపేశారు ప్రియ దేవుని బిడ్డలారా. ఇద్దరు బిడ్డలు రక్తపు మడుగులో పడున్నారు, వారికి సోయలేదు. ఈ పురుషోత్తమ నాయుడు, ఈ పద్మజ వీళ్ళిద్దరు వెల్ ఎడ్యుకేటెడ్ అయినా కూడా చూడండి విగ్రహారాధన ఎలా ఉన్నదనేది ఈరోజు మనం ఆలోచన చేసుకోవాలి. అయితే పురుషోత్తమ నాయుడు మరి ఏం చేశాడు, ఆ టైంలోనే తన స్నేహితుడికి కళాశాలలో ఉన్న ఒక అధ్యాపకుడు ఫోన్ చేసి ఇలా చెప్పాడు, ఇగో ఇలా జరిగింది, మా ఇంట్లో మేము ఇలా చేస్తున్నాము, మా ఇద్దరు బిడ్డలను మేము చంపేశాము అని తన స్నేహితుడు చెప్పగానే తన స్నేహితుడు వెంటనే ఇంటికి వచ్చాడుగానే వాళ్ళ ఇంటిలోని రక్తపు మడకల్లోనే ఆ ఇద్దరు బిడ్డలు చనిపోయి కనబడుతున్నారు. వెంటనే ఆయన పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, పోలీసులు వచ్చారు, అది కేసు అయింది. మనందరికీ ఇది తెలుసు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ విషయాన్ని మీకు ఎందుకు గుర్తు చేశాను అంటే వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి, వాటికి నోరుండియు పలకవు. నిజానికి చూడండి, మన చిన్న బిడ్డలకు మన పిల్లలకి ఏదైనా చిన్న గాయమైతేనే మన హృదయం తరుక్కుపోతుంది. ఏదైనా దెబ్బ తగిలిందంటే మనం ఎంతో కన్నీరు విడుస్తాము. అలాంటిది పెద్ద బిడ్డలు ఇరవై ఏడు సంవత్సరాలు పెద్ద బిడ్డ, చిన్న బిడ్డ ఇరవై రెండు సంవత్సరాలు నిర్దాక్షిణ్యంగా వారిని కళ్ళ ముందే వారిని చంపేసుకున్న తల్లిదండ్రులు ఈ రోజుల్లో ఉన్నారు. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము సెలవిస్తుంది, నిజంగా దేవుడు జీవం కలిగిన దేవుడు, ఆయన మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే పునరుద్ధానుడు, ఆయన మాత్రమే అద్భుతాలు చేయగల దేవుడు అని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి వాటి మీద, ఏటి మీద అంటే లోకానుసారమైన వాటి మీద మనుషులు చేసిన చేతి పనుల మీద గనక మనము మనసు పెడితే వాటి వంటి వారమే మనం అవుతాము. చూడండి, ఈరోజు ఆ పురుషోత్తమ నాయుడు, పద్మజ వారు ఎటువంటి వారు? వారు కూడా విగ్రహములు పోలినటువంటి వారే. అయ్యో ఈ నా బిడ్డలే, నా బిడ్డలు చనిపోతారే, చేయకూడదన్న ఆలోచన వరకు లేదు. వారు కూడా విగ్రహముల వల్లే ప్రవర్తించారు. కళ్ళున్నాయి, సొంత బిడ్డలను చూసి కూడా చంపేసుకున్నారు. నోరున్నది, ఏం మాట్లాడుకుని చంపేసుకున్నారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఈరోజు దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. దేవుని మనం దేవుని వెంబడిస్తున్నాము. మన హృదయంలో ఉన్న ప్రతి కల్మషాన్ని, మన హృదయంలో ఉన్న ప్రతి విర్రవీగతనాన్ని, మన హృదయంలో ఉన్న ప్రతి దుష్టత్వము తీసివేసి పరిశుద్ధమైన హృదయం కలిగి మనం ప్రభుని వెంబడించాలి. అంతేగాని మనము కూడా విగ్రహముల వల్ల ప్రభుని వెంబడించొద్దు. మనము కూడా నోరు లేనట్టుగా వాక్యాన్ని విని విడిచిపెట్టేవారుగా లోకానుసారమైన మనసు కలిగి మనం ఉండకూడదు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఈరోజు నువ్వు ఆరాధన చేయాలి కాబట్టి నువ్వు ఎటువంటి హృదయాన్ని కలిగి ఉండాలని ప్రభు సెలవిస్తున్నాడు. ఇజ్రాయేలీలతో ప్రభు మాట్లాడుతున్నాడు, మీరు యెహోవాని నమ్ముకోండి. అవును, ఆ రోజు దేవుడు అన్నాడు, ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తు దేశం నుంచి విడిపించుకొని తీసుకుని వచ్చేటప్పుడు నేను మిమ్మలను పాలు తేనెలు ప్రవహించు దేశానికి నేను మిమ్మల్ని తోడుకొని పోతానంటే వారు ఏం చేశారు? ఇజ్రాయెల్ ప్రజలు దేవుని మీద తిరుగుబాటు చేసినట్లు వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఇజ్రాయెల్ ప్రజల్లోని కల్మషం స్టార్ట్ అయింది, ఇజ్రాయెల్ ప్రజల్లోని తిరుగుబాటు స్టార్ట్ అయింది, ఇజ్రాయెల్ ప్రజల్లోని దుష్టత్వం స్టార్ట్ అయింది. కాబట్టే వారు అరణ్యంలో పిట్టలా రాలిపోయినట్లు వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ రోజు మనము కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి రక్తం చేత కడగబడిన మనము ఆ పరలోక యాత్రకు మనం కూడా బయలుదేరాము. మరి బయలుదేరిన మనం కూడా మధ్యలోనే మనం కూడా పిట్టల్లా రాలిపోతామా, లేకపోతే దేవుని రాజ్యంలో మనం ఉంటామా ఉండవా అనేది ఈరోజు మనల్ని మనం పరిశీలించుకొని, పరీక్షించుకొని, మన హృదయాన్ని మనం పరిశుద్ధపరచుకొని, దేవుని వాక్యం చేత దేవుని వాక్యం మన హృదయంలో నాటుకొని వాక్యానుసారంగా మనం జీవించే బిడ్డలుగా ఉండాలని వాక్య లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. కాబట్టి లోకానుసారమైన తలంపులను మనం విడిచిపెట్టి, లోకానుసారమైన ఆలోచనలు మనం విడిచిపెట్టి, ప్రభునందు ప్రభు యొక్క హృదయాన్ని మనము గుర్తెరిగి, ప్రభు యొక్క ఆలోచనలు మనము గుర్తెరిగి, దేవుని వాక్యము మనకేమి సెలవిస్తుంది, మనల్ని ఎలా నడుచుకోమంటుంది, ఎలా మాట్లాడమంటుంది, ఎలా జీవించమంటుంది, ఎలా ఉండమంటుంది అనేది మనము ఆలోచన చేయాలి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. అంతేగాని మనము విగ్రహముల వలె కళ్ళుండి కూడా చూసి చూడనట్టు, నోరుండి కూడా మాట్లాడి మాట్లాడినట్టు లోకానుసారమైన బిడ్డలుగా మనము జీవించొద్దని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈరోజు మనము ఆరాధన చేయాలి. కాబట్టి మనము ఎలాంటి హృదయాన్ని కలిగి ఉండాలని ప్రభు వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయో యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నాడు. యెషయా ప్రవక్త ద్వారా తెలియజేసిన మాట, నీ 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 praise the lord, hallelujah, hallelujah. నీ రాజు సాత్వికుడై భారవాహమునకు ఎక్కి వస్తాడని యెషయా ప్రవక్త ద్వారా తెలియజేసిన మాట. దేవుడు సాత్వికమైన మనసు కలిగి ఆయన వచ్చాడు. ఆ సాత్వికమైన మనసుతోనే ఇజ్రాయెల్ ప్రజలను ప్రేమించాడు. ఎన్నడూ కూడా దేవుడు ప్రాణం పోయేంత వరకు కూడా వారిని దూషించలేదు. మంచి మనసు కలిగి యేసయ్య జీవించాడు. ఆయన బిడ్డలమైన మనల్ని కూడా ప్రభు అంటున్నాడు, మీరు కూడా మంచి మనసు కలిగి మంచి హృదయం కలిగి జీవించమంటున్నాడు. కాబట్టి ఈరోజు అటువంటి మనసు కలిగి మనము ఆరాధన చేయాలి. అటువంటి మనసు కలిగి మనము ప్రభుని స్తుతించే బిడ్డలుగా ఉండాలి. ఇటు వాక్యము ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord, hallelujah.